హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక కుకింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను త్రీ డేస్ బ్యాక్ అయితే షూట్ చేశానండి. ఇంకా ఏం షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చూడండి, నేనైతే ఇది వచ్చేసి త్రీ డేస్ బ్యాక్ షూట్ చేశానని చెప్పాను కదా. ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ అంటే ఒక సెవెన్ నుండి స్టార్ట్ చేశాను. ఆ రోజు Idly చేస్తున్నాను. అంటే ఇంకంతకన్నా ముందు రోజు నేను Idly పిండికి నానబెట్టుకున్నాను కదా, ఆ Idly పిండి అయితే మంచిగా పొంగిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగిందంటే అసలు చాలా, అంటే మనం ఎక్కువసేపు నానబెడితే ఇట్లా పొంగుద్ది అనమాట. ఒక ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అట్లా నానబెట్టుకుంటే మస్తు పొంగుతుందండి ఇది. మనము నైట్ పడుకునేటప్పుడు పన్నెండు గంటలకు పదకొండు గంటలకు మిక్సీ పట్టుకొని కలిపి పెట్టేసుకుంటే తెల్లారేసరికి అది పొంగదు, అస్సలు పొంగదు అండి. ఎట్లున్న పిండి అట్నే ఉంటుంది. ఇడ్లీలు కూడా అంత సాఫ్ట్గా రావు, గట్టిగా వస్తాయి, పిండి కూడా పొంగదు అనమాట. Idly అస్సలు పొంగవు, మంచిగా ఉండదు మనకి. ఇట్లా ఎక్కువ అవర్స్ నానబెట్టుకుంటే పిండి ఎంత మంచిగా పొంగిందో చూసారు కదా. ఇది వాస్తవానికి సగం ఉండే గిన్నెలో పిండి, అది పొంగి అంత అయిందనమాట. ఆ బురుజు పోయేంత వరకు మనం కలుపుకుంటే మళ్ళీ ఎంత కావాలో అంతే అవుతుంది. చూడండి, నేనేంటంటే ఎర్లీ మార్నింగ్ ఒక సెవెన్కి అట్లా నానబెట్టాను పిండి, పప్పులు నానబెట్టుకొని మిక్సీ పట్టి ఎక్కువ సేపు నానబెట్టాను అనమాట పిండి. ఎప్పుడు మిక్సీ పట్టాను, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. పర్ఫెక్ట్గా నానాలి, పిండి కూడా పర్ఫెక్ట్గా మనం నానబెట్టాలి. అట్లా మనకి Idly అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. హోటల్లో ఇచ్చే Idly ఉంటుంది సాఫ్ట్గా, అట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్టీగా. మనం ఏ చట్నీ వేసుకొని తిన్నా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను పల్లీలు, పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్ ఇవన్నీ వేసి చట్నీ చేస్తాను, బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ప్యూర్ పల్లీల చట్నీతో తిన్నంత బాగా అయితే ఉండదండి. ప్యూర్ పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా. ఎందుకంటే ఇది మా అబ్బాయి బర్త్డే రోజు అనమాట. ఇది నాలుగో తారీఖు షూట్ చేశాను. ఇది ఫైవ్ డేస్ అయింది. ఏంటంటే మా అమ్మ మా అక్క వాళ్ళు వస్తున్నారు, అందుకని చెప్పేసి నేను ఎక్కువ Idly చేస్తున్నాను, ఎక్కువ చట్నీ చేస్తున్నాను అనమాట. మా ఇద్దరికి అయితే మాత్రం ఇంత అయితే చేయమండి, కొంచెమే చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను పల్లీలు పచ్చిమిర్చి వేయించాను. తర్వాత కొంచెం నూనె వేసుకొని ఉల్లిగడ్డ టమాటో అయితే వేయించుతున్నాను అనమాట. తర్వాత Idly ఉడికిందో చూద్దాము ఈలోపు.
చూడండి అండి, నేను చెప్పాను కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అసలు ఉట్టిగా తినాలనిపిస్తుంది. పువ్వుల్లాగా వచ్చినాయి మంచిగా. అంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్. ఎక్కువసేపు ఉడకబెట్టొద్దండి. మనం ఇందులో కొంచెం తడున్నప్పుడే బంద్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే అందులో ఉన్న వేడికి అది మంచిగా ఉమగిలుతుంది, పర్ఫెక్ట్గా అయిపోతుంది Idly అనేది. ఓకే, తర్వాత Idly అది పక్కన పెట్టేశాను. ఇక్కడ ఏమో చట్నీ తాలింపు కొరకు నూనె పోసుకున్నానండి. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇంకా తాలింపు అయితే చేసేసుకుందాము. పక్కన ఏంటంటే వాటర్ పెట్టేశానండి. మా అబ్బాయిది బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా చాలా పనులు ఉండే చేసేసుకున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత రిమైనింగ్ పనులు అయితే చేస్తారు. నేనైతే ఇంకా స్నానం చేయాలి అండి. చట్నీ ఒకటి పట్టేసి స్నానం చేసుకోవాలి అని చెప్పేసి నేను వాటర్ పెట్టేసుకున్నాను పక్కన. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే పర్ఫెక్ట్. పచ్చిమిర్చి వేసాను కానీ టమాటో వేయడం వలన చట్నీ అనేది రెడ్గా కనిపిస్తుంది మనకి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకే, చూసారు కదా, మరీ ఇంత గట్టిగా ఉంటే బాగుండదండి. కొంచెం వాటర్ వాటర్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ అయితే వేసేద్దాము. ఎక్కువ మంది తినాలి కాబట్టి, ఫైవ్ సిక్స్ మెంబర్స్ తినాలి కాబట్టి కొంచెం మరింత వేస్తాను. చూసారు కదా, అంత హడావుడి హడావుడి చేస్తున్నానండి. వస్తారు అని చెప్పేసి మా వాళ్ళు. ఓకే, వాళ్ళు రాకముందుకే నా పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి, ఇల్లంతా శుభ్రంగా ఉండాలి, మేము స్నానాలు చేసుకోవాలి, అంత రెడీగా ఉండాలి అని అనేసి నేనైతే చాలా ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. అలా ఫోన్లు చేసుకుంటూ నేను పని చేసుకుంటున్నానండి. ఓకే, చూసారు కదా, ఆ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి, బాగుంది మంచిగా చూడ్డానికైతే. ఓకే, రెడీ. పల్లీ చట్నీ అయితే ఇక రెడీ అయిపోయింది. ఇంకొంచెం మరీ లూజ్ ఉంటే బాగుండదండి చట్నీ అయితే, మరీ టైట్ ఉన్నా బాగుండదు, లూజ్ ఉన్నా బాగుండదు. ఎంత ఎట్లా ఉండాలని అట్లుంటేనే బాగుంటుంది. ఇంకా కొన్ని వాటర్ పోసేసుకుందాము. ఇంకా ఈరోజు మొత్తం హడావుడి ఉంటుందండి, డెకరేషన్ చేయాలి, ఇంకా హడావుడి హడావుడిగా ఉంటుంది అన్నమాట మాకంతా. బర్త్డే కదా మా అబ్బాయిది, మూడో బర్త్డే అండి. అంటే త్రీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది మా అబ్బాయికి, ఫోర్త్ ఇయర్ రన్ అవుతుంది అన్నమాట. ఓకే, చూసారు కదా, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నీళ్ళు కూడా కాగుతున్నాయండి. మా అబ్బాయికి చేపించాను స్నానము, నేను చేసుకుంటే అయిపోతుంది. ర్యామ్స్ చిన్న పని ఉండి బయటికి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా Idly అయితే తీద్దాము. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయండి Idly అయితే. నాకు ఇట్లా వస్తే మస్తు ఇష్టం. ఓకే, మనం కష్టపడిన దానికి మంచి రిజల్ట్ ఉందిలే అనిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే నాకు ఇష్టమైన టిఫిన్స్లో ఈ Idly అంటే చాలా ఇష్టం. నేను Idly అయితే మంచిగా తినేస్తాను, నాకు చాలా ఇష్టము. లైట్గా అనిపిస్తుంది తిన్నా కొద్దీ, ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి. ఓకే, మంచిగా నాకు నచ్చినట్టు చేసుకున్నానండి, మంచిగా వచ్చినాయి. ఓకే, చూసారు కదా, మొత్తం ఒక గిన్నెలోకి తీసి పెట్టేద్దామని చెప్పేసి అన్నీ తీసేస్తున్నాను. Idly ఒకటి తీసేసి గిన్నెలు నానబెట్టుకొని ఆడబెట్టుకుంటే ఒక పని అయిపోతుంది. భోజనాలు అనేది ఈవినింగ్ టైంలో చేస్తాము, అంటే మధ్యాహ్నం. ఇంకొక పిండి సగం ఉందండి, ఆ పిండి కూడా వేయాలి, ఆ పిండి కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువే ఉండాలి అండి, తింటారు కదా, అందరం తినేస్తాం కదా అని చెప్పేసి ఎక్కువ తక్కువ చేసి ఆడబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ఉంది పిండి, అది కూడా వేసేస్తాను. ఇంకా గిన్నెలు కడగడం ఎందుకు, కొంచెం కొంచెం ఆయిల్ వేసి అందులోనే వేసి మళ్ళీ ఒక నాలుగు గిన్నెలు అలా పెట్టేద్దామని చెప్పేసి అట్లా పెట్టేస్తున్నాను అనమాట. చూసారు కదా, Idly అయితే పర్ఫెక్ట్. టైం వచ్చేసి టెన్ థర్టీ అయిందండి మార్నింగ్. ఇంకా నేను తినలేదు ఇంతవరకు ఏమీ కూడా, అంత ఆ టైం వరకు కూడా. టెన్ థర్టీ అంటే అసలు చాలా ఎక్కువ అండి. ఇట్లా ప్రెగ్నెంట్ లేడీస్ మామూలుగా సెవెన్కి సెవెన్ థర్టీకి ఏదైనా ఒకటి ఫ్రూట్ జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి తినేయాలి. నాకు పని చేసుకుంటూ ఇంకా ఏం తినకుంటూ చాలా కళ్ళు తిరిగినట్టుగా అనిపించినాయి అనమాట. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. నేను తిన్న తర్వాత స్నానం చేసుకోవాలి అనుకున్నాను, తిన్న తర్వాతనే స్నానం చేస్తాను. ఓకే, ఇంకా చూసారు కదా, మళ్ళీ ఒక నాలుగు గిన్నెలలో పెట్టేశాను. ఈ Idly పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే అదే అయిపోతుంది. ఐదు గిన్నెలల్లా ట్వంటీ Idly అనమాట. ఇది బయట వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి ఒక్క ప్లేటు. మనం అదే ఇంట్లో చేసుకుంటే అదే ఫార్టీ రూపీస్ తోటి మనకు ఎన్ని ఇడ్లీలు అవుతాయి అంటే చాలా అవుతాయి. అందుకే నేను బయట Idly తినను, అంత నీట్గా ఉండదు, ఏదేదో చేస్తూ ఉంటారండి. అదంతా మనకెందుకు, నేను ఇంట్లోనే చేస్తాను ఎప్పుడో ఒకసారి తినాలనిపించిన. చూడండి నా Idly ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సాఫ్ట్గా, స్మూత్గా, స్పాంజీ లాగా, మల్లెపూల్లాగా కనిపిస్తున్నాయి కదా. సరే చూడండి, వచ్చేసారు మా వాళ్ళు, మా అక్క అండ్ ఫ్యామిలీ పిల్లలు.
ఈమె చిన్న అమ్మాయి హారిక. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అక్క, ఆమె పెద్ద ఆమె, సో మౌనిక, ఏమో మా అమ్మ, అంతే. ఇంకా మా తమ్ముడు మా చెల్లె వీళ్ళు ఎవరు రాలేదు, మా నాన్న ఇట్లా. ఓకే, ఇంకా వీళ్ళు వీళ్ళు మాత్రమే వచ్చారండి మా అబ్బాయి బర్త్డేకి. ఇక్కడ చూడండి Idly తినడం అయిపోయింది. బాగుంది బాగుంది అనుకుంటా హ్యాపీగా తినేస్తారు. అంటే ఇక బాగున్నా లేకున్నా అట్నే అంటారు కదండి. ఇక్కడ ఏంటి బెలూన్స్ ఊదే టైం అన్నమాట. వీళ్ళు వచ్చినాక వీళ్ళే చేస్తారండి, త్రీ ఇయర్స్గా వీళ్ళే చేస్తున్నారనమాట పిల్లలు ఇద్దరు బెలూన్స్ ఊదడం. మంచి డెకరేషన్ చేస్తారు. సరే ఇది చూడండి ఎంత బాగుంది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఆ రోజు మా అబ్బాయి పుట్టినరోజు నాడు అందరు వస్తారు, మంచిగా అనిపిస్తుంది. ఈ డెకరేషన్ చేయడము ఇదొకటి అదొకటి హడావుడి మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇక్కడైతే ఇంకా మా అక్క కొంచెం Idly గిన్నెలు ఉంటే కడిగేస్తుంది, ఇవన్నీ కడిగేస్తుంది. మటన్ తీసుకొచ్చినామండి. నెక్స్ట్ మా అమ్మ అయితే ఇక మటన్ పొయ్యి మీద వేసింది, కూర ఉడుకుతుంది. మాకేమో గిన్నెలు కడిగేస్తుంది. నేను కూర్చున్నా హ్యాపీగా. అలా ఉన్న రోజులు నేను ఏం పని చేయలేదండి, మంచిగా రెస్ట్ తీసుకున్నా, హ్యాపీ అనిపించింది. తర్వాత మా అమ్మ అయితే ఆ ఫ్రిడ్జ్ అంతా కడిగింది, లోపల బయట అంతా ఆ ఇల్లంతా శుభ్రం చేసింది. నెక్స్ట్ ఎక్కడైతే డర్టీ అనిపించిందో అదంతా క్లీన్ చేసింది. అంతే. ఇంకా చూడండి ఇక్కడైతే ఇక మా అబ్బాయి వేసుకున్న బట్టలు ఉన్నాయి చూడండి, మా అమ్మ తీసుకొచ్చింది. చాలా బాగా నచ్చినాయి నాకైతే, మంచిగా అనిపించింది బట్టలు, సింపుల్గా సూపర్ ఉన్నాయి, మంచిగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఆడుకుంటున్నారు. ఓకే, మా డెకరేషన్ చూడండి ఎంత సింపుల్గా ఉంది అంటే బాగుంది, నాకైతే మంచిగా నచ్చింది. ఈ డెకరేషన్ చూడండి, ఫ్లెక్సీ ఒకటి కొట్టించినాము. మా అబ్బాయి పేరు విహాన్, ముద్దు పేరు నాను, ఇంకా అదైతే కొట్టించినాం అనమాట. ఎక్కడైనా కేక్ కట్ చేస్తాం నైట్ టైంలో. ఇదండి, ఇంకా మిగతాది కూడా కంటిన్యూస్గా మీతో రేపు షేర్ చేసుకుంటాను. Okay friends, bye, thank you. Cake cutting అదొకటి ఇదొకటి అన్నీ కూడా షూట్ చేశాను, షేర్ చేస్తాను. Bye friends, thank you, thank you for watching.